ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి బీఆర్ఎస్ mla vemula prashanth reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. గురువారం తెలంగాణ భవన్లో ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. గత ఎనిమిది నెలలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు చూస్తే ఒక ఫ్యూడల్గా వ్యవహరిస్తున్నారని అన్నారు. అసలు సీఎంకు మహిళలంటే గౌరవం లేదని తెలిపారు. తాలిబాన్ వారసుడిగా వ్యవహారం ఉంది రేవంత్ రెడ్డి తీరని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి పైన మాట్లాడిన భాష చూశాం. ఆయన చేసిన వ్యాఖ్యలు చూసి సబితా ఇంద్రారెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. తాను చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మాకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని నిరసన చేశాం. అయినప్పటికీ సీఎం కనుసైగల్లో స్పీకర్ పనిచేస్తున్నారు. నిరసన తెలుపుతున్న మమ్మల్ని కిరాతకంగా మార్షల్స్తో అరెస్ట్ చేశారు. నాలుగున్నర గంటలు మహిళా ఎమ్మెల్యేలు నిలబడి అడిగినా అవకాశం ఇవ్వలేదు. చివరికి మాట్లాడకుండానే సభ వాయిదా వేశారు. అహంకారిలా, ఫ్యూడల్గా, అపరిచితుడిలాగా రేవంత్ రెడ్డి తీరు కనిపిస్తుంది. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. కేసీఆర్ రాజకీయ ప్రస్తావన గురించి మాట్లాడే మొనగాడివా రేవంత్? ఆయన కాలిగోటికి కూడా సరిపోదు నీ మొహం అని సీఎంపై ప్రశాంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు.